ఎన్నికల హామీలలో భాగంగా ప్రజాపాలన పథకాలను నిజమైన లబ్ధిదారులకే అందే విధంగా కృషి చేస్తామని, అర్హులైన వారు ముసాయిదా జాబితాలో పేర్లు రాని యెడల ఆందోళన చెందకుండా మరలా దరఖాస్తు చేసుకోవాలని రూరల్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పోలసాని శ్రీనివాస్ స్పష్టం చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందే విధంగా తమ వంతు కృషి చేస్తామన్నారు. డిచ్పల్లి మండలంలోని కమలాపూర్ గ్రామంలో జిల్లా collector, rural MLA doctor Bhupathi Reddy ఆదేశానుసారం నిర్వహించిన ప్రజాపాలన గ్రామసభలో ముఖ్య అతిథిగా డిచ్పల్లి మండల డిప్యూటీ తహసీల్దార్ శ్రీకాంత్ హాజరయ్యారు. ఆయనతో పాటు గ్రామ పంచాయతీ కార్యదర్శి Sumathi, Surya, junior assistant AE Sudhakar, AEO Satish, Priya, కారోబార్ రాజేశ్వర్, కాంగ్రెస్ నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పొలసాని శ్రీనివాస్, సీనియర్ నాయకులు న్యాస రాజేశ్వర్, మాజీ ఉప సర్పంచ్ ఆసరెడ్డి, గొల్ల గోపాల్, రాజేందర్, రఘుపతి, భూమయ్య, భూపతి, నడిపి పోషెట్టి, సుమలత, మౌనిక, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ ప్రజలు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు. రూరల్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పొలసాని శ్రీనివాస్ మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, ఆహార భద్రత, రేషన్ కార్డులో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల ముసాయిదా జాబితాను గ్రామస్తులకు చదివి వినిపించామని, ఒకవేళ అర్హులైన వారి పేర్లు రాని యెడల ఆందోళన చెందే అవసరం లేదని, ప్రజాపాలన పథకాల నిరంతర ప్రక్రియ అని, విడతల వారీగా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందుతాయని, రాని వారు దరఖాస్తు చేసుకోవాలని ఆయన కోరారు. రేషన్ కార్డులలో మార్పులు చేర్పులు ఉన్న కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న ముసాయిదా జాబితాలో రానివారు మరలా దరఖాస్తు చేసుకోవాలన్నారు. గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందే విధంగా కృషి చేస్తామన్నారు.
ఎన్నున్నా కార్డ్స్ పెట్టండి, ఏది ఉన్నా కానీ హెల్ప్ చేసే వచ్చాయి పార్టీలకు ఖచ్చితంగా. ఏ పార్టీ నా పార్టీ అనేది ఇక్కడ చూసే అవసరం లేదు. ఎలిజిబులా కాదా, నేనైనా సరే పక్కకి ఎవరైనా సరే ఇక్కడ కాంతమంతా మర్చిపోయి పని చేయి. క్లియర్ చెప్తున్నా, ఎక్కడ మిస్టేక్ జరిగినా కానీ నువ్వు బాధ్యుడు అవుతావు.
మామ, అది ఏదున్నా సరే అది అన్నది మాత్రం 100.
తలుచుకోలే, ఇక ముందు జరగకుండా నువ్వు బాధ్యత తీసుకొని.
సరే మామ.
ఇక్కడ అందరూ ఉన్నారు మహిళా సోదరులు ఒకటే, మీరు కూడా 100% బియ్యం కార్డులు అందరికీ ఇస్తాం. ఇల్లు కూడా లేని వాళ్ళకు ముందు ఇస్తాం. కేవలం మీరు పేరు 4 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న వ్యక్తులకు ఎవ్వరికి ఇవ్వబడదు. అది ఎవరైనా సరే, మా తమ్ముడైనా ఇయ్యం. భూమి ఉన్న వాళ్ళకి ఇచ్చేది లేదు ఇల్లు ఫస్ట్. అమ్మ పెన్షన్లు ఇప్పుడు కాదు ఆ పెన్షన్లు, అది ఇది ఓన్లీ నాలుగు దాని మీద నేను చెప్తే ఆమెకు ఏమైంది అనొద్దు కదా.
భూమి లేదంటే ఊరు గుడ్డలు కాదు, భూమి ఉందా లేదా ఊరు. అప్పులు సరిదిద్దడానికి టైం పడుతుంది రేవంత్ రెడ్డి గారికి. మనం దాన్ని దృష్టిలో పెట్టుకుని మా గవర్నమెంట్ ఏదో మళ్ళా ఒక మాట అమ్మా. ఇంకా అమ్మాయి పెళ్ళైన తర్వాత అత్తారింటికి పోయిందో ఆటోమేటిక్గా అక్కడ వచ్చేస్తుంది, ఇక్కడ కట్ అయిపోతుంది. నిరంతర ప్రక్రియ, ఎప్పుడు కూడా పెట్టుకోవచ్చు రేషన్ కార్డ్స్. ఇప్పుడు లాస్ట్ డేట్ అని ఏం లేదు. నిరభ్యంతరంగా మేడం తోటికి వచ్చి దరఖాస్తు పెట్టుకొని అందరికీ రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. కంట్రోల్ డీలర్ కట్టు. అరే శోభన్, అది అయిపోయింది. ఇప్పుడు జరిగేది చెప్పు. నెక్స్ట్ మంత్ నుంచి సన్న బియ్యమే అంటారు, ఇంకా అది కూడా ఇచ్చే కార్యక్రమం ఉన్నది. దాంట్లో పాత మనం దవ్వుకున్నానే దవ్వుకున్నది. ఇప్పుడు మనం ఏం చేద్దామని చెప్పుదాం, చేద్దాం అంతే. అదే వచ్చింది ఇప్పుడు యాడవుతుంది స్మార్ట్ కార్డ్స్. అందరికీ ధన్యవాదాలు సార్.
అంటే ఇందిరమ్మ ఇల్లు లిస్టులో నా పేరు రాలేదు అని చెప్పేసి ఎవరు కూడా టెన్షన్ పడద్దు. రాని వాళ్ళు ఈ ఫామ్ అప్లికేషన్ దీనిలో పెట్టండి. మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఆత్మీయ, కానీ ఇప్పుడు చదివిన లిస్టులో మా పేరు రాలేదు వాళ్ళని వాళ్ళు దీనికి పెట్టుకోండి. ఆత్మీయ భరోసా కోసం మరియు ఇందిరమ్మ ఇల్లు కోసం ఈ ఫామ్.
ఉన్నారు అమ్మ మీ అక్క వాళ్ళు ఫ్యామిలీ లెవెల్ ఉన్నారు, వాళ్ళు పెళ్ళైన వాళ్ళు అంటే వాళ్ళని తీసేసి వీళ్ళే పెట్టు. లక్షన్నరకు మించొద్దు ఎవరికి. 3-4 ఎకరాలు భూమి ఉన్నా ఇచ్చే అవకాశం లేదు.
అన్ని విషయాలకు సహకరించినందుకు ధన్యవాదాలు. ఈ సభను, గ్రామ సభను ఇంతటితో ముగిస్తున్నాం.
ఈరోజు కమలాపూర్లో గ్రామ సభ నిర్వహించడం చాలా సంతోషకరం. లాస్ట్ డే 24th జరిగింది. ఎలాంటి అవాంతర పరిణామాలు చోటు చేసుకోకుండా నా స్వగ్రామమైన కమలాపూర్ గ్రామ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే గతంలో చేసిన గత ప్రభుత్వ తప్పిదాల వల్ల మా యొక్క గ్రామం చాలా వెనుకబడ్డది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు గ్రామ సభ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. గ్రామ సభ 24/1/2025 నాడు నిర్వహించడం చాలా సంతోషకరం, లాస్ట్ రోజు. ఎందుకంటే గ్రామ ప్రజలు గత 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క గ్రామం చాలా వెనుకబడ్డది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము లాస్ట్ చేయడం జరిగింది. ఎలాంటి సమస్య ఉన్నా గ్రామ మహిళా సోదరులు, గ్రామ ప్రజల తరఫున నేను వాళ్ళకు ముందుండి నడిపిస్తానని కోరుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారు 6 పథకాల్లో పెట్టిన దాంట్లో 6 పథకాలు తప్పకుండా అమలు చేసినాకనే ఓట్లు అడుగుతాం, అమలు చేసి తీరుతామని నేను ఒక కమలాపూర్ గ్రామం నుండి చెప్తున్నాను. ఎందుకంటే నిన్ననే చెప్పారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇది నిరంతర ప్రక్రియ, ఏ ఒక్క రోజుతో ముగిసేది కాదు. రేషన్ కార్డ్స్ కానీ హౌసింగ్ కానీ 5 సంవత్సరాల లోపల ఎన్ని ఉన్నా కానీ నిరుపేదలకు వాళ్ళకు ఇండ్లు కట్టించి తీరుతామని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఒక్క 20 సంవత్సరాలు నేను గతంలో సర్పంచ్ ఉన్నప్పుడు రేషన్ కార్డు తప్పితే ఏ ఒక్క పాపాన పోలే, ఒక్క కార్డు కూడా ఇవ్వలేదు 10 సంవత్సరాల నుంచి గవర్నమెంట్. మేము ఇప్పుడు ప్రతి మహిళకు స్మార్ట్ కార్డు రూపేణా వాళ్ళకు కార్డ్స్ ఇస్తామని తెలియజేస్తున్నాము. అలాగే పెన్షన్స్ కూడా త్వరలో దాన్ని కూడా మహిళా సోదరులకు ఎలిజిబుల్ అయినందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున, రేవంత్ రెడ్డి గారి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మొన్ననే రివ్యూ మీటింగ్లో మాకు జూపల్లి కృష్ణారావు గారు చెప్పారు 24, 23 చేసిన వాళ్ళే కట్ ఆఫ్ డేట్ అని. అది కాకుండా గత 2006 నుంచి చేసి చేసి ఒక్క సంవత్సరం పని లేకుండా ఉన్న వాళ్ళకు కూడా ఈ రోజు వాళ్ళు కోల్పోయే అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికి ఉపాధి హామీ పనిచేసిన కూలీలకు, నిరుపేద కూలీలకు అందరికీ జాబ్ కార్డ్స్ ఉన్న వాళ్ళందరికీ 12,000 ఇస్తామని నా ఆశాభావం ఉంది. ఎందుకంటే వాళ్ళు రెక్కాడితేనే డొక్కలనే పరిస్థితి ఉన్నది కాబట్టి వాళ్ళకు సాయం కింద 12,000 6 పథకాలు అమలులో లేకున్నా కానీ రేవంత్ రెడ్డి గారు దీన్ని పేదలు ఉన్నారని దృష్టిలో పెట్టుకొని ఈ పథకం చాలు చేయడం జరిగింది. దీన్ని త్వరలో కంప్లీట్ చేసి ముందుకు పోతామని తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.